హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ Mother's Day సందర్భంగా మమ్మీకి గిఫ్ట్ తీసుకొచ్చిన. మమ్మీ
చీరలు తెచ్చావా? ఫ్రెండ్స్, Mother's Day సందర్భంగా మా పాప నాకు గిఫ్ట్ తీసుకొచ్చిందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ Mother's Day కదా, అయితే నేనైతే మమ్మీ గిఫ్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. అయితే మనీ దాచి పెట్టుకుని అయితే పాకెట్ మనీ ఇంత ఉన్నాయి, ఒక 700 ఉన్నాయి. అయితే మమ్మీకి ఏదైనా గిఫ్ట్ తీసుకుంటా. మమ్మీకి అయితే మేము పార్క్కి వెళ్తున్నాం అని చెప్తాం.
చెప్పండి.
సరే, ఎంత?
350.
350.
ఆఫర్ కాబట్టి 450 సారీ 350 పడుతుంది ఆఫర్.
ఇది తీసుకుందాం.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక్కడ మా పాప మా ఆయన Mother's Dayకి గిఫ్ట్ ఇవ్వటానికి చీరల షాప్కి వెళ్ళారండి. నాకైతే పార్క్ వెళ్తున్నాం అనేసి వాళ్ళైతే చీరల షాప్కి అయితే వెళ్ళారు. మా పాప అయితే కొద్దిగా మాట్లాడటానికి ఇబ్బంది పడుతుందంటండి. వాయిస్ అనేది మైక్ పెట్టినా కూడా చిన్నగా మాట్లాడుతుందంట. అదిగాక సడన్ గా బ్యాక్గ్రౌండ్ లో ఎదురు షాప్ వాళ్ళు సాంగ్స్ అనేవి ప్లే చేశారంటండి. ఇటు ఏమకి వాయిస్ రాకపోవడం, అలాగే బ్యాక్గ్రౌండ్ లో సాంగ్స్ ప్లే చేయడం, డైరెక్ట్ పెడితే కాపీరైట్ వచ్చిద్దేమోననేసి మా ఆయన ఎడిటింగ్ మొత్తం పూర్తి అయిన తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఏమన్నాడండి, న్యాచురల్ పాప మాట్లాడింది పెడితే బాగుంటది కదా అంటే పెట్టచ్చు, కానీ వెనక సాంగ్స్ అనేవి ప్లే అయినాయి, అవి మనకు వీడియోలో వినబడితే కాపీరైట్ పడిద్ది, వద్దు అంత రిస్క్ అవసరమా, మనది అసలే కొత్త ఛానల్ కదా అని అన్నాడండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అయితే తప్పట్లేదు. కానీ మా పాప చీరలు సెలెక్ట్ చేసిందండి. అసలు ఎంత బాగున్నాయో. నాకు ఎక్కువ కాస్ట్ చీరలు అవసరం లేదండి, సింపుల్ చీరలే. 300, 250. నేను బజార్కి వెళ్తే మాత్రం 200 అలా కూడా తీసుకొచ్చుకుంటాను ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూస్తూనే ఉన్నారు నా శారీస్ అనేవి. ఇక్కడ మా ఆయన మా పాప ఏం డిస్కషన్ చేసుకుంటున్నారంటే, మూడని ఏమంటుందండి, రెండు జాలే అని మా ఆయన అంటున్నాడు. లేదు డాడీ మూడు బాగున్నాయి, మమ్మీకి నచ్చుతాయి, ఆమెకి ఎక్కువ ఇలాంటివి ఇష్టపడుతుంది కదా అని అయితే ఆమె అంటుంది. లేదులే హారిక 2 తీసుకో అని చెప్పి అంటా ఉన్నాడు. అనుకున్నది సాధించిందా ఊరుకోదండి. 3 చీరలు అయితే తీసుకుంది. తీసుకొని ఆమె కాడ ఉంది 700, కానీ అక్కడ 1050 అయినాయి అంటండి. ఇంకా నువ్వు ఈ డాడీ మిగిలిన డబ్బులు అయితే అని అడిగిందంట. ఇంకా ఆయన ఏం చేస్తాడండి, షాపులో వాళ్ళందరి ముందు నేను అంటే ఈయననేమనడ్డు, కానీ కొంచెం ఇంట్లో పరిస్థితులు బాగలేవులేండి, అందుకని కొద్దిగా వెనక ముందు అనేది ఆలోచిస్తూ ఉంటాడు. పాపం మా పాపకి కొనుక్కోమని ఇచ్చిన డబ్బులు చూడండి ఫ్రెండ్స్, ఎలా దాచిపెట్టి నాకు తెలియకుండా Mother's Dayకి గిఫ్ట్ ఇచ్చిందో.
అన్నీ వందలేగా.
అయితే 750 ఉన్నాయి. 750.
ఏం చేస్తాం మరి ఇప్పుడు?
నువ్వే ఇవ్వు. 400. 1000.
Okay, bye.
Bye. ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడే చెప్పాను మమ్మీకి, సడన్ గా ఇస్తాను గిఫ్ట్, చూడండి మీరు కూడా. Mummy, mummy.
ఏంది?
శారదా.
ఏంది చెప్పు.
ఒకసారి
వస్తున్నా మరి. బియ్యం కడిగి పెట్టేస్తాను.
అమ్మ, ఒకసారి రా, మళ్ళీ వెళ్దు. మమ్మీ. చూడండి ఫ్రెండ్స్, పిలిస్తే వస్తేనే వస్తలేదు.
ఏంది? ఏంది, వీడియో ఆన్ చేశారా?
ఇద్దా.
ఏంది?
దోశ. దోశ.
బియ్యం కడిగి పెట్టేస్తాను.
మళ్ళీ కూర్చో.
అబ్బా, తొందరగా కడిగి పెడతా, పొద్దుపోయింది ఇప్పుడు.
ఒకసారి కూర్చో అంటే
మళ్ళీ వీడియో చేయాలా అని కాదు.
ఒకసారి కూర్చో.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సాయి మమ్మీ కలిమి.
ఏం చేస్తున్నారు? ఏందో చేస్తున్నారు మొత్తానికి.
Happy Mother's Day mummy.
ఏం తెచ్చారు?
చూడు.
Thank you Hari. Friends, నా బంగారు తల్లి Mother's Day gift ఇచ్చిందండి. దా, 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 అబ్బో, ఏడు పెట్టమ్మా, ఏడు పెట్టు, ఏడు పెట్టు. ఫ్రెండ్స్, నాకు ఎక్కువ ఇలాంటి చీరలు ఇష్టం అండి. బా క్లాత్ అసలు ఎంత బాగుంది ఫ్రెండ్స్, జార్జెట్ క్లాత్ చాలా బాగుంది. ఎంత అన్నావు కాస్ట్?
350.
350. 350కి ఒకటి తెచ్చిందంటే అండి. మా అమ్మాయి రేట్ అడిగి కూడా తెస్తుంది చీరలు ఈ మధ్య.
450 చెప్పి 350కి ఇచ్చి.
బాగుంది ఈ చీర కూడా బాగుంది. ఈ కలర్ కూడా ఇష్టం అండి నాకు. ఇది లావెండర్ కలర్ లాగా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందా?
ఫ్లవర్స్.
ఎక్కువ ఇలాంటి సెల్ఫ్ డిజైన్లు ఇష్టం అండి. వీడియోస్ లో కూడా మీరు చూస్తా ఉన్నారు కదా, సెల్ఫ్ డిజైన్లు ఎక్కువ ఉన్నాయి కట్టుకుంటాను. చాలా బాగున్నాయండి చీరలు.
అయ్యో.
అది నలిగిపోయింది సాయి. ఇట్లా మాకు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్? బాగున్నాయి. మా అమ్మాయి మాత్రం సూపర్ సెలక్షన్ చేసిందండి. మదర్స్ డేకి గిఫ్ట్ ఇచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నేను అసలు అనుకోలేదండి వీళ్ళు పార్క్కి వెళ్ళి వస్తామని చెప్పారు. ఇంకా నేను ఎదురు చూస్తా ఉన్నానండి వీడియో ఒక పక్క వర్షం కూడా వస్తుందండి, దానికి తోడు వీడియో చేద్దాము తొందరగా రమ్మంటే వీళ్ళు ఏంది ఇంకా రాలేదు అనుకుంటా ఉన్నాను. కానీ వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, నాకు మదర్స్ డేకి సర్ప్రైజ్ ఇచ్చారండి.
ఫ్లవర్స్ మళ్ళీ.
మదర్స్ డేకి సర్ప్రైజ్ ఇచ్చారండి ఫ్రెండ్స్. నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. నా కూతురు ఎంత ఎదిగి నాకు చీరలు కొనుక్కొచ్చింది. డబ్బులు ఎక్కడి హారిక?
Pocket money Pocket money
pocket మనీయా? Pocket money ఎక్కడి
కొనుక్కోడానికి ఇచ్చిన దాచి పెట్టుకున్నా.
కొనుక్కోవడానికి ఇచ్చింది. ఫ్రెండ్స్ మీరు నమ్ముతారా, నాకు ఇప్పటి వరకు అమ్మాయి పాకెట్ మనీ దాచిపెట్టుకొని ఆ చీరలు తెచ్చింది అన్న విషయం తెలియదండి. నువ్వు నాకు తెలియకుండా డబ్బులు కూడా దాచిపెడుతున్నావా?
నేను నీకు చెప్పి దాచి పెడితే నువ్వు తీసుకుంటావు, అందుకని తెలియకుండా స్కూల్ బ్యాగ్లో దాచి పెట్టుకున్నా.
అంటే ఇంతకుముందు 2-3 సార్లు దాచిపెట్టుకుందండి, ఇంక ఇంట్లో ఖర్చులకు లేనప్పుడు తీసుకునేదాన్ని. అందుకని ఈసారి నాకు చెప్పకుండా దాచిపెట్టిందంట. ఎంత దాచిపెట్టావు?
750 దాచి పెట్టిన, డాడీ ఒక 500 ఇచ్చిండు.
డాడీ ఇచ్చాడా?
బాగున్నాయి చీరలు, బాగా నచ్చినాయి నాకైతే. ఒకటి తీసుకుంటే అయిపోవు కదా.
ఏమో అక్కడికి పోగానే చూడంగానే అన్ని నచ్చినాయి మూడు, అందుకని మూడు తీసుకున్నా.
మూడిట్లో ఏది తీసేసేటట్లేదు, సూపర్ ఉన్నాయి హారి. Thank you Harika. Friends, మా అమ్మ లేనందుకు మా పాప నాకు అమ్మ అయిందండి. పుట్టిల్లు లేదనే బాధ ఎప్పటికీ ఈ రోజు కూడా నాకు ఉంది. కానీ నా బిడ్డలు ఎదిగినాక వాళ్ళే నాకు తోడవుతారు. ఈ శారీస్ జార్జెట్ చీరలు కదండి, వీటి మీద బ్లౌజులు ఆల్రెడీ మీరు నన్ను అడుగుతా ఉన్నారు. ఏమనంటే అక్క మీ బ్లౌజే ఒకటి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకొని వేసుకొని మాకు చూపించండి అక్క అని అడుగుతా ఉన్నారు కదండి. వీటిలో ఒక బ్లౌజ్ అయితే మీకు కటింగ్ స్టిచ్చింగ్ కొలత బ్లౌజ్ లేకుండా, కటింగ్ చేసేటప్పుడు కొలత బ్లౌజ్ ఉండదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొలత బ్లౌజ్ ఉండదు, డైరెక్ట్ కుట్టుకొని వేసుకొని మీకు నేను చూపిస్తానండి. మళ్ళా వీటికి సింపుల్ గా కుట్టుకుంటానా, బ్లౌజ్ తోటి శారీ లుక్కే మారిపోతుందా అనేది మీకు వీడియోలో చూపిస్తానండి. ఈ మూడిట్లో ఒక చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు శారీస్ లో మీరు ఒకటి చెప్పండి, మీరు ఏ శారీ అయితే చెప్తారు అంటే ఎక్కువ ఏ శారీకి అయితే కుట్టుకో అక్క అని చెప్తారో నేనైతే ఆ శారీని ఫస్ట్ కుట్టుకొని మీకు వేసుకొని చూపిస్తానండి. అది కూడా కొలత బ్లౌజ్ ఉండదండి, కటింగ్ చేసేటప్పుడు ఉండదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉండదు, డైరెక్ట్ బ్లౌజ్ కుట్టుకొని మీకు తొడుక్కొని వచ్చి నేను చూపిస్తాను. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఈ మూడిట్లో ఫస్ట్ ఏ బ్లౌజ్ కుట్టుకోమంటారు. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ హ్యాపీ Mother's Day అండి. మళ్ళీ ఒకసారి హారిక నువ్వు కూడా చెప్పమ్మా.
అందరికీ happy Mother's Day. Bye.
Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి.